Bridge
Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. ముందుగా ఈ ఛానల్ చూస్తున్న అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ ఆల్రెడీ చెప్పేసాం అనుకుంటా. ఈ ఛానల్ వచ్చేసింది.
రెండు సార్లు చెప్పినాం.
అవును, ఈ ఇయర్ అంతా నేను ఇదే చెప్తా, హ్యాపీ న్యూ ఇయర్. ఏ రోజు వీడియో చేసినా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తా, ఓకేనా? అయితే ఇప్పుడు మీరు చూడబోయే వీడియో వచ్చేసి మా వెంచర్లో వీడియో అనమాట. మా వెంచర్లో మొన్న థర్టీ అంటే థర్టీ ఫస్ట్ సందర్భంగా, జనవరి ఫస్ట్ సందర్భంగా, న్యూ ఇయర్ సందర్భంగా కొన్ని గేమ్స్ పెట్టారనమాట. మా టోర్నమెంట్ లాగా మా షటిల్ అంటే నేను డైలీ ఇక్కడ షటిల్ ఆడడానికి పోతా. ఇక్కడ కోర్టు ఒకటి ఉంది. మా వెంచర్ వాళ్ళు కొంతమంది చాలామంది అక్కడికి వచ్చి డైలీ ఒక వన్ అవర్ ఒక టూ అవర్స్ అంటే మంచి ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది అని చెప్పేసి అందరూ ఒక టైం పాస్కి అట్లా వన్ అవర్ అట్లా వచ్చేసి ఆడుకొని వెళ్తారనమాట. మీ అందరం కలిసి ఆడతాం. అయితే టోర్నమెంట్ కూడా పెట్టారు, షటిల్ షటిల్ టోర్నమెంట్స్ కూడా పెడితే దాంట్లో పార్టిసిపేట్ చేసినాం మేము. మా టీము ఆడింది. కాకపోతే ఓడి
ఆ చెప్పొద్దు చెప్పొద్దు, వాళ్ళే చూడండి వీడియో.
అదే చూడండి ఫుల్ వీడియో. మేము కూడా ఆడినాము, ఇంకా కొంతమంది ఆడారు, లేడీస్ కూడా ఆడారు ముందు రోజు. కాకపోతే ఆ రోజు నేను వీడియో తీయలేదు, అంటే ఎందుకులే మళ్ళీ వాళ్ళకి కంఫర్ట్ ఉంటుందో ఉండదో అని చెప్పి. తర్వాత పిల్లలకు కూడా పెట్టారు, చిల్డ్రన్ కిడ్స్ కూడా పెట్టారు, షటిల్ పెట్టారు. రింగ్ ఉంటుంది కదా మనకి, మన దాన్ని ఏదో అన్నారు టెన్నీ కాయిన్, టెన్నీ కాయిన్ మేమైతే రింగ్ అనేది, రింగ్ ఆట అనేది తెలుసు, టెన్నీ కాయిన్ అంటే ఎవరికి తెలుసు?
టెన్నికాయిట్ తెలుసు నాకు.
ఇంతలా ఉంటుంది, చప్పని వేసి పట్టుకోపోతే దెబ్బ తగులుతుంది గట్టిగా.
మా స్కూల్లో నేనే విన్నా.
ఉమానే విన్నారంట. ఇప్పుడు మాత్రం ఇక్కడ పెట్టారు, రమ్మంటే రాలే, ఆడలేదు. లేడీస్ చాలామంది మంచిగా వచ్చి బాగా పార్టిసిపేట్ చేస్తారు. ఈ వెంచర్లో ఏదైనా సరే బాగా బాగా పార్టిసిపేట్ చేస్తారు, మంచి ఎనర్జీగా చాలా బాగా చేస్తారనమాట. అయితే ఆ వీడియో ఇంకా ఆ రోజు మొత్తం వీడియో తీసాము, మా టోర్నమెంట్ది ఆడ ఆడేది అదంతా కూడా మేము వీడియో తీసాము. అదైతే ఫుల్ వీడియో ఉంటుంది, చూస్తూ ఉండండి. చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి.
ఏం ప్రైజ్ వచ్చింది మీకు?
ఆ రోజు నేను పోలే, థర్టీ ఫస్ట్ రోజు ఇచ్చారు నైట్, కానీ నేను పోలేదు. మేము వేరే మా చందు వాళ్ళ ఇంటికాడ ఉన్నాం కదా, మా టీంకి ఇచ్చారంట.
మీ టీంకి ఇచ్చారా? ఏమి ఇచ్చారు?
అది ఈరోజు నేను ఇంకా వెళ్ళలేదు రెండు రోజుల నుంచి. ఇంకా ఈరోజు పోతే తెలుస్తుంది ఏమి ఇచ్చారు అనేది. నీకు చెప్పాలా? నీకెందుకు, నీకు సంబంధం లేని విషయం
గెలిచారా?
బాగా నాకు చెప్పండి.
నీకు చెప్తుంది డాడీ, చూడు చెప్తా. ఓకేనండి, ఈ వీడియో అయితే ఫుల్గా చూసేసేయండి. Thank you thank you thank you so much for watching our videos.
One nil.
One nil. First hand. Only ఒకటి single hand. Single hand. One love. One nil. Side change. Nil one.
Right.
First hand down, second hand. Second hand. Nil one.
Out.
One all. Second hand.
Okay అండి, మొత్తానికి అయితే వీడియో చూశారు కదా, మేము ఆడిన షటిల్ ఆట అదంతా టోర్నమెంటు. ఫస్ట్ టైం కొద్దిసేపు ప్రాక్టీస్ చేసినాము, దాని తర్వాత గేమ్ పెట్టారు. యాక్చువల్గా మేము లాస్ అయినాం అనమాట గేమ్, మేము ఓడిపోయినాము ఫస్ట్ దాంట్లో. ఇంకా వేరే వాళ్ళు వచ్చేసి ఫైనల్కి వచ్చేసి వాళ్ళు ఫైనల్ గెలిచారు. ఈ వీడియోలో మీకు నేను రెండు రకాల డబుల్ యాక్షన్ అనమాట. నేను ముందు ఫస్ట్ మీకు కనిపించిన ఆయన మా అన్న, ఇప్పుడు నేను తమ్ముడిని. అంటే అది నిన్న నైట్ చేసిన వీడియో, ఇప్పుడేమో మళ్ళీ ఇప్పుడు చేస్తున్న వీడియో ఇది. ఈరోజే కొంచెం అంతా ట్రిమ్మింగ్, కటింగ్, మొత్తం షేవింగ్ అంతా చేసుకొని చాలా రోజులైంది నేను ఇంత నీట్ అంటే క్లీన్గా, క్లీన్గా ఏం కాదు ఉంది, కాకపోతే ఎక్కువ చేయించలేదు కానీ కొంచెం జీరోలో పెట్టేసి చేయించడం చాలా రోజులు అయింది. నా ఫేస్ నేనే కొంచెం చూసుకుందాము ఒకసారి అని ఇట్లా చేయించిన అనమాట. ఓకే, మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you so much. ఇప్పటివరకు మా వీడియోని చూసిన అందరికీ చాలా చాలా thanks. Thank you.